నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి శ్రీకర్ గుత్తా గారికి మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు శ్రీకర్ గుత్తా గారి పుట్టినరోజు సందర్భంగా ఆ యొక్క సంతోషకరమైన వేడుకలను మరి పది మందికి పంచాలనే ఒక మంచి సంకల్పంతో మరి ఈరోజు మాతృదేవోభవ అనాథ ఆశ్రమంలోని నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి శ్రీకర్ గుత్తా గారి పుట్టినరోజు సందర్భంగా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి శ్రీకర్ గుత్తా గారు మరి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మరి మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున కోరుకుంటూ, మరి ఇక్కడ ఉన్నటువంటి అనాథ మానసిక వికలాంగుల తరఫున మరి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. శ్రీకర్ గుత్తా గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి మీ పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, మరి ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ అనాథాశ్రమంలోని నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగుల మధ్యన జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా మరి ఒక పూట అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి వారి ఆకలిని తీరుస్తానని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి శ్రీకర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.